ఈ రోజు మనం చూసే సారీస్ వచ్చేసి పట్టులాగా చాలా మెత్తగా ఉంటాయండి. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్తో వస్తాయి. ఎలాంటి ఆ, గుచ్చుకోవడాలు, అంచులు అట్లాంటివి ఏమీ లేవు. పట్టు శారీ చూస్తే మీకు లుక్ ఎలా ఉంటుందో డిజిటల్ ప్రింట్లో సేమ్ అదే టైప్ ఆఫ్ లుక్ ఉంటుంది. బయట ఈ శారీస్ వచ్చేసి మీకు two thousand one hundred rupees అయితే సేల్ చేస్తున్నారు అండి. ఎందుకంటే నాకు వాళ్ళకి ఒకటే చ- ఒకటే దగ్గర నుంచి వచ్చినాయి. అలా వచ్చినప్పుడు మాత్రమే నేను మెన్షన్ చేస్తాను. అన్ని సారీ అన్ని వీడియోస్కి నేను మెన్షన్ చేయను, ఒకసారి గమనించండి, ఓకేనా? రెండు వేల ఒక వంద అయితే వాళ్ళు పెట్టారు, ప్లస్ షిప్పింగ్లో పెట్టారు అంటే ఒక వంద రూపాయలు షిప్పింగ్కి అయితే పక్కాగా వేస్తారు. సేమ్ మెటీరియల్ ఉంటుంది యాజ్ it ఈస్గా. ఇప్పుడు నేను కట్టుకునింది ఇక్కడ ఉంది, ప్లస్ ఇక్కడ కూడా ఉంది. మా పిల్లల కింద కూడా పెట్టేశారు. ఆ, ఇక్కడ మొత్తం ఉంది. నేను కట్టుకున్న శారీ ఇంత అంటే ఇక్కడ ఒక ట్వంటీ శారీస్ ఉంటాయి, ఇక్కడ ఒక ఫిఫ్టీన్ శారీస్, ఒక thirty five saris thirty five saris వచ్చినట్టున్నాయి. చక్కగా ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చామండి. త్రీ నెంబర్స్లో మీరు ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm స్కానర్కి మాత్రమే పే చేయాల్సి వస్తుంది. అలాగే కింద డిస్క్రిప్షన్లో తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా చక్కగా క్లియర్గా మాకు సంబంధించిన విషయాలన్నీ కూడా మెన్షన్ చేశాము. అవి చదవకుండా చూడకుండా మాత్రం జ్యువెలరీ కానీ శారీస్ కానీ ఏవి కూడా మా దగ్గర నుంచి అయితే ఆర్డర్ చేసుకోవద్దు. మేము ద- ఇక్కడ ఏదైతే మెన్షన్ చేసామో దానికి స్టిక్ ఆన్ అయి ఉన్నాం. కంపల్సరీ ఓపెన్ చేసే వీడియో ఉండాలి, అది వీడియో కనిపిస్తూ ఉండాలి. కెమెరా పెట్టుకొని కెమెరాకి కనిపించేలాగా వీడియో తీసుకోండి. లేదు అంటే కనుక ఇట్లా దాచిపెట్టి కట్ చేస్తే మేము యాక్సెప్ట్ చేయం. ఏదైతే డ్యామేజ్ ఉంటుందో అది కంపల్సరీ ఆ వీడియోలో కనపడాలి. ఏ డ్యామేజ్ అయినా మిస్ ప్రింట్ అవ్వండి, కటింగ్ అవ్వండి, ఏదైనా సరే అది గుర్తుపెట్టుకోండి. మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వకుండా ఉండాలి అంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో ఏదైతే ఉంటుందో దానికి మెన్షన్ దానికి స్టిక్ ఆన్ అయి ఉన్నాం మేము. ఓకే, శారీస్ అయితే టూ శారీస్ ఉన్నాయండి. ఒకటి నేను కట్టుకొని చూపిస్తున్నాను, తర్వాత ఇది అయినాక ఇంకొక సారీ కూడా కట్టుకొని చూపిస్తాను. చాలా బాగుంది, soft and smooth material, weaving and digital print లో వచ్చింది. పైన ఇంతకు ముందు లాంగ్ బ్యాక్ అండి, మేము ఓన్గా one and half year back Surat నుంచి తెప్పించిన శారీస్ ఉన్నాయి. సేమ్ ఇలాగే ఉన్నాయి యాజ్ it is. అప్పుడు మనం పెట్టింది seven hundred and fifty rupees, eight hundred fifty rupees ఆ రేంజ్లో పెట్టాం మనం ఆ శారీస్. నాకు చూడ్డానికి అవి ఇవి ఒకటేలాగా ఉన్నాయి కదా, ఎందుకంటే నేను ఫస్ట్ వీడియో కాల్లో తెప్పించాను అనమాట. ఇవి మన దగ్గరే రెగ్యులర్గా వచ్చే చోటనే. ఆ, అప్పుడు ఏమనిపించింది అంటే సేమ్ ఒకటేలాగా ఉన్నాయి కదా అని అనిపించింది. నాకు ఎందుకు మైండ్లో అది పడింది అంటే మేము సూరత్ నుంచి తెప్పించిన శారీస్ వచ్చేసరికి ఈ అంచులు బాగా గుచ్చుకున్నాయండి, కాల్చారనమాట వాటికి. సో అట్లాగే ఉంటాయేమో, అనవసరంగా ఆర్డర్ పెట్టాం అనవసరంగా ఆర్డర్ పెట్టామని అనుకున్నాం. మీకు పట్టులో ఎంత సాఫ్ట్నెస్ అయితే వస్తుందో ఇక్కడ అంచుల్లో సేమ్ అదే సాఫ్ట్నెస్ ఈ శారీకి కూడా ఉంది. చూడ్డానికి మాత్రం లుక్ లైక్ ఒకటే లాగా అనిపిస్తున్నాయి కానీ అవి కాదు. One and half year back పెట్టాం, ఇప్పుడు కాదు, అది కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఆ, పైన వచ్చేసరికి మెహందీ గ్రీన్ కలర్ ఇచ్చారు, రెండు వైపులా బోర్డర్ అదే వస్తుందండి, మెహందీ గ్రీన్ కలర్. ఇక్కడ కూడా అండి weaving zari, silver colour weaving ఇచ్చారు and gold colour antique colour లాగా కూడా వీవింగ్ ఇచ్చారు. పికాక్ డిజైన్ అయితే ఉంది. ముస్లిం సిస్టర్స్ కానీ ఇంకెవరైనా ఆ, ఇట్లా యానిమల్స్ the birds the పెట్టుకోరు కాబట్టి వాళ్ళ కోసం నేను మెన్షన్ చేస్తున్నాను, వాళ్ళైతే తీసుకోవద్దు. అలాగే జ్యువెలరీ కూడా అండి, నేను ఎట్లాగో దగ్గరగా వచ్చాను కాబట్టి చూపించేస్తున్నాను. మధ్యలో రూబీస్తో చాలా సింపుల్గా చాలా చాలా బాగుంది. దీని కాస్ట్ ఎంత ఏంటి అనేది కూడా మీకు లాస్ట్లో మళ్ళీ నేను ఇంకొక శారీ కట్టుకొని వస్తాను కదా, అప్పుడు మెన్షన్ చేస్తాను. రెండు వైపులా ఉంటుంది ఇది బోర్డర్. ఇది కట్ బూటీ లాగా వచ్చింది. బ్యాక్ సైడ్ చూపిస్తున్నా మీకు. ఓకే, దీంట్లో పళ్ళు వచ్చేసరికి ఈ టైప్లో ఇలా ఇచ్చారు. ఇది పళ్ళు మొత్తం యాంటిక్ మెటీరియల్, చాలా soft material. Same sari double రేట్లో సేల్ చేశారు. ఇది మనకి ఇక్కడ బోర్డర్ కలర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ వీవింగ్ బుటీ ఉంటుంది, కట్ బుటీ. అట్లాగే ఒక బోర్డర్ కూడా ఇచ్చారు. సింపుల్గా కట్టుకోవడానికి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. నార్మల్ వాష్, డ్రై వాష్ గట్రా ఒక్క రూపాయి కూడా దీని మీద మీరు ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, బ్లౌజ్ కుట్టించుకునే దానికి తప్ప. ఓకే, ఏది ఇదా? ఫాస్ట్గా తీసేసానా? ఓకే, ఇదిగోండి మెహందీ గ్రీన్ కలర్లో యాంటిక్ బూటీస్. ఓకే, సరిపోతుందా? కనిపించిందా? యాంటిక్ బూటీస్తో వచ్చింది ఇలా. ఓకేనా? నేను నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఒక కలర్ ఉంది కదా అండి, గ్రే కమ్ బ్లూ, అది కట్టుకొని మీకు చూపిస్తా. ఇది ఇంకొక కలర్ అండి. ఈ కలర్ వచ్చేసరికి ఇక్కడ కనిపిస్తుంది, అలాగే కింద కూడా ఉంది. ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ దగ్గర దగ్గరగా ఉంటాయి. కలర్ అయితే మనకి దీని మీద పర్ఫెక్ట్ బ్లౌజ్ వేస్తే చాలా మంచిగా కనిపించేది. ఇదేమో దీని మీదది కాదు, కానీ దీనికి చక్కగా సెట్ అయితే అయిపోయింది బుడ్డి బుడ్డి చిన్న చిన్న బుటీస్తో. ఇదిగోండి రెండు వైపులా మనకు వచ్చినటువంటి బోర్డర్, షేడెడ్ బోర్డర్ ఇలా ఇచ్చారు. ఇట్లా మ్యాంగో డిజైన్తో కైరీ టైప్ అంటారు కదా, కైరీ డిజైన్ అంటారు కదా, అలా నేను కరెక్ట్గా ఇక్కడ ఫ్రంట్ వచ్చేలాగా సెట్ చేసుకుంటే బాగుండేది, అలా చేయలేదు. సిల్వర్ అండ్ మనకి గోల్డ్ యాంటిక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది కైరీ డిజైన్ అనేది. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ కనిపిస్తుంది కదా, చాలా మంచిగా ఇచ్చారు. బోర్డర్లో కూడా అండి నేను పర్ఫెక్ట్గా కట్టుకోలేదు, కానీ బోర్డర్లో ఆ బ్లూ కలర్ షేడ్ బోర్డర్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఓకే, సన్నటి డిజైన్ పళ్ళులో కూడా చాలా స్మాల్ సైజ్ డిజైన్తో వస్తుంది. అలాగే ఈ కైరీ డిజైన్ ఏదైతే చెప్పానో cut work separate separate cut లాగా వచ్చింది. దీనికి బ్లౌజ్ చూసారు కదా, నేను వేసుకున్న బ్లౌజ్ చిన్న చిన్న బుటీస్తో సేమ్ కట్ బుటీ, వన్ సైడ్ బోర్డర్. నేను ఇలా ఇది వేరే సారీ మీదే అండి నేను వేసుకుంది, దానికి ఇట్లాగే లేస్ వచ్చింది చీరకి, అందుకని ఇక్కడ లేస్ కనిపిస్తుంది, కానీ బోర్డర్ ఎలా వచ్చింది ఇలా ఉంటుంది అనమాట. పర్ఫెక్ట్ మ్యాచింగ్, చాలా సాఫ్ట్ మెటీరియల్. మీకు ఏ శారీ నచ్చుతుందో అది ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకున్నామా. ఈ జ్యువెలరీ ఒకసారి చూపిస్తావా? ఓకే, నేను వేసుకున్నాను ఇంతకుముందు చూపిస్తాను అన్నాను కదండి వేరే శారీలో. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ లాగా. నేను వేసుకున్న సెట్ ఏదైతే ఉందో same as it is set అనమాట. సింపుల్గా చక్కగా ఇలాంటి శారీస్ మీదకి మరీ హడావిడి హడావిడిగా కాకుండా మనం ఆఫీస్ పర్పస్ కట్టుకున్నా కానీ, ఏదైనా అకేషన్ పర్పస్ కట్టుకున్నా కానీ చాలా మంచిగా అయితే ఉంటుంది. కాస్ట్ మాత్రం చాలా రీజనబుల్. ఈ రింగ్ పడేసాను, పర్వాలేదు, మీరు ఇలా తీసుకోండి. Okay, code number four, cost వచ్చేసి ఫైవ్ ఫార్టీ.
ఓకేనా? ఇట్లా ఇట్లా చూసుకోండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. మీకు కావాలంటే తీసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవ్వరు శారీస్ కానీ ఏవి కూడా ఆర్డర్ చేసుకోవద్దు, అదైతే గుర్తుపెట్టుకోండి. చక్కగా మీ బ్యూటిఫుల్ హ్యాండ్తో కింద కమెంట్ సెక్షన్ ఓపెన్ చేసి పెట్టాం. మన శారీస్, మన శారీస్ కాస్ట్, మన కలెక్షన్ ఎలా ఉంటుంది అనేది ఫాస్ట్ ఫాస్ట్గా కమెంట్ చేసేయండి. లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. Love you all, thank you.